Hi guys, welcome back to my channel. నేను తలుపులమ్మ లోవ అనే టెంపుల్కి అయితే బయలుదేరి వెళ్తున్నాను. ఇక్కడ దారిలో చూడొచ్చు గోదావరి రివర్, చూసారు ఎలా ఉందో. నెక్స్ట్ అక్కడి నుంచి మనం వెళ్తూ రాజమండ్రి అయితే ఇప్పుడు రీచ్ అవ్వబోతున్నాము. రాజమండ్రిలోనే మేము టిఫిన్ అయితే ఇక్కడ చేద్దాం అనుకుంటున్నాం. హైవే పక్కనే ఒక హోటల్ కోసం అయితే వెతుకుతున్నాము. ఇక్కడ హోటల్ చూసారు కదా, ఇక్కడ మేము టిఫిన్ అనేది అయితే కంప్లీట్ చేసాము. కంప్లీట్ చేసి బయలుదేరి వెళ్తున్నాము. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో హైవే పక్కన ఒక ఆర్చ్ అనేది కనపడుతుంది చూసారా. ఇది వచ్చి అన్నవరం అండి. అన్నవరం దేవాలయం తెలుసు కదా, సత్యనారాయణమూర్తి స్వామి టెంపుల్. ఇది కొండపైన చూడొచ్చు మీరు. నెక్స్ట్ అక్కడి నుంచి మనం తలుపులమ్మ లోవ టెంపుల్ కోసం హైవే నుంచి లెఫ్ట్ సైడ్కి అయితే లోపలికి కట్ అవ్వాల్సి ఉంటుంది. అక్కడి నుంచి దగ్గర దగ్గర ఇప్పుడు టెంపుల్కి అయితే మేము రీచ్ అవ్వబోతున్నాము. వీడియో వీడియోలో చూడొచ్చు మీరు. రోడ్డు రోడ్డుకి అటువైపు ఇటువైపు దట్టమైన చెట్లు అయితే ఉంది. ఇది ఏంటంటే ఇది ఒక అటవీ ప్రాంతము పూర్వకాలం రోజుల్లో. Nature చూసారా ఎంత బాగా ఉందో. ఇప్పుడు మనం టెంపుల్కి అయితే రీచ్ అయిపోయామండి. ఇక్కడ ఏంటంటే మేము కోళ్ళు అయితే అమ్మవారికి మొక్కుకున్నారు. నా ఫ్రెండ్ కోళ్ళు మొక్కుకున్నాడు, అందుకే మేము ఈ టెంపుల్కి రావడం అయితే జరిగింది. ఇక్కడ టెంపుల్ ఎంట్రన్స్ ఆర్చ్ చూడండి. ఇది ఈ దేవాలయం అనేది ఏంటంటే కొండ ప్రాంతం, చాలా హైట్లో అయితే ఉంటుంది. మేఘాలు అవి చూడొచ్చు, క్లైమేట్ ఎట్లా ఉందో. ఈ కోళ్ళను మొక్కుకున్నాడు కదండి మా ఫ్రెండ్ ఒకడు. ఆ కోళ్ళు ఏంటంటే కింద నుంచే కొనుక్కుని రావాలి, మేము డైరెక్ట్ పైకి వచ్చేసాం. కోళ్ళను కొనుక్కుని వచ్చి మేము ఇప్పుడు దేవాలయం అయితే వెళ్తున్నాం మేము. ఇక్కడ ఏంటంటే రెండు ఎంట్రన్స్లు అండి. రెండు ఎంట్రన్స్లు అంటే ఒకటేమో స్థాపించబడిన అమ్మవారి విగ్రహం, అదైతే చాలా భారీ పెద్ద సైజులో అయితే ఉంటుందండి. ఇక్కడ దూరంగా గోపురం అనేది కొత్తగా కడుతున్నారు చూసారా. ఇదేంటంటే ఈ గోపురంలో నుంచి లోపలికి వెళ్తే ఇక్కడ స్వయంభూగా వెలిసినటువంటి ఒరిజినల్ అమ్మవారి విగ్రహం అయితే ఉంటుంది లోపల.
Nature చూసారు ఎంత బాగుందో. అక్కడ కడుతున్నారు స్వయంభూగా వెలిసినటువంటి విగ్రహం దగ్గరికి అయితే కోళ్ళను పట్టుకెళ్ళడానికి లేదండి, ఎందుకంటే అక్కడ జంతుబలి అయితే నిషేధించడం జరిగింది. మళ్ళీ మేము ఇందాక ఏదైతే ఆర్చ్ కనిపించిందో మళ్ళీ అక్కడికే కారు మీద రిటర్న్ వచ్చి ఇక్కడైతే నడుచుకుంటూ వెళ్తున్నాం. ఇదిగో దూరంగా చూస్తున్నారా మీరు, పెద్ద అమ్మవారి విగ్రహం అయితే కనపడుతుంది. అక్కడికి కోళ్ళని తీసుకెళ్ళి అమ్మవారికి అయితే చూపించి ప్రదక్షిణలు చేసి అమ్మవారికి ఇక్కడే కోళ్ళను అయితే కొంచెం ఈ షెడ్డు షీట్లో కనపడుతున్నాయి చూడండి. అటు రైట్ సైడ్కి వెళ్తే అక్కడైతే కోళ్ళని అయితే కోస్తారండి. ఇదిగో అమ్మవారి విగ్రహం చూడొచ్చు మీరు. ఆ పెద్ద అమ్మవారి విగ్రహం అయితే స్థాపించబడిందండి, అంటే కట్టింది, స్వయంభూ విగ్రహం కాదు. ఇందాక మీకు గోపురం చూపించాను చూడండి, ఆ లోపలికి వెళ్తే అక్కడ స్వయంభూ విగ్రహం ఉంటుంది. అక్కడ అమ్మవారికి కోళ్ళు అయితే కోసేసి మళ్ళీ మేము రిటర్న్ అయితే ఒక ఆవిడనైతే మేము వంట చేయడానికి అయితే మాట్లాడుకున్నాము. ఆవిడకైతే కోళ్ళని ఇచ్చేసి మేము ఇప్పుడు స్వయంభూ విగ్రహం దర్శనం చేసుకోవడానికి అయితే మళ్ళీ గుడి దగ్గరికి వచ్చాము. ఈ లోపల వెహికల్ నెంబర్స్ అన్నీ రాసి ఉన్నాయి చూడండి గుడిలోను. ఈ వెహికల్ నెంబర్స్ ఏంటంటే ఇలా రాస్తే ప్రమాదాలు అవి అంటే యాక్సిడెంట్లు అవి మన వెహికల్స్ అవి జరగకుండా ఉంటాయని చెప్తారు. ఇదిగో బోర్డు మీద చూసారా మీరు, జంతువులు నిషేధించడం అయినదని అయితే రాసి ఉన్నది. చూడండి ఎంతమంది ఎన్ని వెహికల్ నెంబర్స్ అనేది రాశారు. ఇది అమ్మవారి మెయిన్ స్వయంభూగా వెలిసినటువంటి విగ్రహం దర్శనానికి వచ్చామన్నాను కదండి. అది నేను మొత్తం ఇది ఈ పార్ట్ అయితే రికార్డ్ అయింది కానీ నేనైతే బ్లర్ చేసేసాను.
వెలిసిన విగ్రహం అమ్మవారికి కుడి చేతి వైపు తమ్ముడు పోతురాజు స్వామి, కుడి చేతి వైపు తమ్ముడు పోతురాజు స్వామి, ఎడమ చేతి వైపు అమ్మవారిది రూపు, పైన అలంకారమూర్తి ప్రతిష్టా విగ్రహం. అదంతా మధ్యలో ఉన్న అమ్మవారు వెలిసిన విగ్రహం స్వయంభూ. అంతా కొండ కొండ గుహలో వెలిసిన అమ్మవారు, తలుచుకున్న కోరికలు తీర్చే అమ్మవారు తలంపులమ్మ. ఇదే తలంపులమ్మ లోయ, రెండు కొండల మధ్య లోయలో కొండ గుహలో వెలిసిన అమ్మవారు తలంపులమ్మ లోయ. కాలక్రమేణా తలుపులమ్మ లోవగా ప్రసిద్ధి చెందిన అమ్మవారు. ఇక్కడ అమ్మవారు పడమర ముఖంగా ఉండడం విశేషం. పడమర ముఖంగా ఉంటుంది. పడమర ముఖంగా ఉండడం అమ్మవారికి శక్తి ఎక్కువ అని శాస్త్ర ప్రమాణం. అందుకే మనం తలిచిందే తడువుగా అమ్మవారు మన మరలా ఆలకిస్తుంది. తలుచుకున్న వెంటనే అమ్మవారు మన మరలా ఆలకించి దాని యొక్క విధిని విధానాన్ని నడిపిస్తుంది అమ్మవారు. దండం పెట్టుకోండి. మాంచి హిరణ్య భాస్కరాశ్వరణం కిరీట మాణిక్య ఆయుష్యాభివృద్ధిం ఆయురారోగ్యం యజమాని హిరణ్య భాస్కరాశ్వరణం కిరీట మాణిక్య.
దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. జనాలు కూడా తక్కువగా ఉన్నారు. దర్శనం చాలా బాగా జరిగింది. దర్శనం చేసుకుని మేమైతే బయటకు వచ్చేసాము. ఇదే ఎగ్జిట్ అండి గర్భగుడి నుంచి బయటకు రావడానికి. ఇక్కడ కూడా ప్రసాదాల కౌంటర్ అది అయితే ఉందండి. నెక్స్ట్ ఇక్కడ Nature చూడండి ఎంత బాగుందో, ఎంత beautiful గా ఉందో. నెక్స్ట్ అక్కడి నుంచి దర్శనం అయితే అయిపోయింది. మేము కొన్ని ఫోటోలు అవి దిగి మేమైతే కిందకి బయలుదేరి వచ్చేస్తున్నాము. ఇందాక ఆవిడకి కోళ్ళని అవి ఇచ్చాము కదండి. మేము కిందకి వెళ్ళి లోపలికి వెళ్ళేటప్పటికి ఆవిడ మొత్తం వండేసి రెడీగా అయితే పెట్టిందండి. మీకు చూపిస్తాను చూడండి ఏమేమి వండించామో. ఇది వచ్చి చికెన్ ఫ్రై అండి. Chicken fry plus biryani. Biryani చూసారు కదా. అలాగే ఇందాక ఇక్కడ గిన్నెది చూపించాను చూడండి, అందులో చికెన్ కర్రీ అయితే ఉంది. ఇది మేము రెంట్కి తీసుకున్నదండి, ఫైవ్ హండ్రెడ్ రూపీస్. చూసారు ఎంత బాగుందో, ఓల్డెన్ డేస్ టైప్లో గుడిసెలా అయితే ఉంది. ఇలాంటివి ఇక్కడ చాలా ఉంటాయండి, చాలా గుడిసెలు ఉంటాయి. ఎవరు కావాలన్నా తీసుకోవచ్చు. ఇక ఇదండి మన వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మేము రిటర్న్ అయ్యేటప్పటికి నైటు పదకొండు అయిపోయిందండి. ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి బయలుదేరాం మేము. Thank you, thanks for watching.